Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భాగ్యం ప్రేమ చేత కావాలనే ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రేమ దగ్గరికి వస్తాడు. తన చేతిలో ఉన్న క్లీనర్ని తీసుకుంటాడు ధీరజ్. అప్పుడు భాగ్యం, నువ్వెందుకు తీసుకున్నావు బాబు అంటుంది. ఇక ధీరజ్, నా భార్య వాళ్ళ ఇంట్లో యువరాణిలా పెరిగింది. వాళ్ళ వాళ్ళు కాలు కింద పెడితే కందిపోతుంది అన్నంతగా అపురూపంగా పెంచుకున్నారు నా భార్యని. తనతో చిన్న చిన్న పనులు కూడా చేయించలేదు. అంత అల్లరిముద్దుగా పెరిగిన నా భార్యకి ఇలాంటి పనులు చేయడం అస్సలు అలవాటు లేదు అంటాడు. ఇక భాగ్యం, కాఫీ కింద పడిపోతే నేనే తుడవమన్నాను, నాకు నడుము నొప్పి, తప్పైతే నన్ను క్షమించు బాబు, కష్టమైనా సరే నేనే తుడుస్తానులే అంటుంది. ఇక ధీరజ్ నేనే తుడుస్తానులే అంటాడు. అప్పుడు భాగ్యం, అదేంటి మగపిల్లాడివి ఇలాంటి పనులు చేస్తావా అంటుంది. ఇక ధీరజ్, మా నాన్న మా అందరికీ బాధ్యతలతో పాటు మా ఇంటి పనులను చేయడం కూడా మాకు నేర్పించారు అంటాడు. ఇక ప్రేమ వద్దని చెప్పినా కూడా ధీరజ్ నీ వల్ల కాదు అంటూ ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుస్తాడు పాపం. తర్వాత నర్మదా సాగర్లు శ్రీవల్లి నాన్న మీద డౌట్తో వల్లి ఇంటికైతే వస్తారు. ఇక తను కనిపించకపోయేసరికి మరింత డౌట్ పడుతుంది నర్మద. అప్పుడు భాగ్యం, అందరూ వచ్చారు కానీ మీరు రాలేదని చాలా ఫీల్ అయిపోయాను, ఇప్పుడు మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అంటుంది. ఇక నర్మద, రాక తప్పలేదు, పరిస్థితులు నన్ను ఇక్కడికి వచ్చేలా చేశాయి, అది సరిగని బాబాయ్ గారు ఎక్కడా అంటుంది. ఇక భాగ్యం ఆయన గారిని పిలుస్తుంది. మళ్ళీ తెలియనట్టు ఆయన బిజినెస్ పని మీద బయటికి వెళ్ళారు అంటూ కవర్ చేస్తుంది. ఇక నర్మద, అదేంటి ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటే బాబాయ్ గారు బిజినెస్ పని మీద బయటికి వెళ్ళడం ఏంటి పిన్ని గారు అంటుంది. ఇక భాగ్యం చాలా ముఖ్యమైన పని మీద వెళ్ళారు అంటుంది. ఇక నర్మద, మేము వెళ్ళిపోయే టైంకి బాబాయ్ గారు వస్తారో లేదో తెలియదు కాబట్టి ఒకసారి బాబాయ్కి ఒక్కసారి వీడియో కాల్ చేయు అంటూ నర్మద ఫోన్ ఇస్తుంది. కానీ భాగ్యం తీసుకోదు. అదేంటి అమ్మాయి మామూలుగా మాట్లాడొచ్చు కదా, వీడియో కాల్ ఎందుకు అంటుంది భాగ్యం. ఇక నర్మద, మనిషిని చూస్తూ మాట్లాడితే ఎదురెదురుగా ఉన్న ఆప్యాయత కనబడుతుంది కదా అందుకు అంటుంది. ఇక భాగ్యం ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా నర్మద చాలా తెలివైన టీచర్ కాబట్టి భాగ్యంకి తన మాటలతో చెమటలు పట్టిస్తుంది. ఇక అందరూ కలిసి ఫోన్ చేయమని భాగ్యం అయితే ఫోర్స్ చేస్తారు. ఇక భాగ్యం తన అసలు బండారం బయటపడుతుంది అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు వల్లి వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ దొంగచాటుగా గోడ దూకి ఇంట్లోకైతే వస్తాడు. ఇంకేముంది, సూటు బూటు వేసుకుని బిజినెస్ మ్యాన్లా అందరి ముందుకు వస్తాడు వల్లి వాళ్ళ నాన్న. ఇక తనను చూసి సాగర్, మామయ్య గారు ఇక్కడే ఉన్నారు కదా, నువ్వు ఎవరిని చూసి కన్ఫ్యూజ్ అయ్యావని ఇప్పటికైనా అర్థమవుతుందా అంటాడు నర్మదకి. ఇక వల్లి వాళ్ళ నాన్న తన తప్పు తెలియకూడదు అనుకుని వెనుక గేటు నుండి వచ్చాను అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక నర్మద తన మాటలతో అతన్ని కూడా టెన్షన్ పెట్టిస్తుంది. ఇక భాగ్యం, ఈ అమ్మాయి ఎందుకు ఇలా మాట్లాడుతుంది అంటూ గుసగుసలు పెడుతుంది. ఇక అతనేమో, నేను ఇడ్లీ అమ్ముతున్నప్పుడు చూసింది ఈ అమ్మాయి, జస్ట్ మిస్ అయింది అని చెప్తాడు. ఇక వాళ్ళ ప్రవర్తన చూస్తూ ఉంటే నర్మదకి మరింత డౌట్ పెరుగుతుంది. పిన్ని గారు, మీరు మా దగ్గర ఏదైనా విషయం దాస్తున్నారా అంటుంది. ఇక భాగ్యం ఆ మాటకి చాలా టెన్షన్ పడుతుంది. అదేంటి అమ్మాయి అలా అంటున్నావు అంటుంది. అప్పుడు నర్మద, పిన్ని గారు మిమ్మల్ని చూస్తూ ఉంటే మా దగ్గర ఏదో పెద్ద విషయమే దాస్తున్నారు అనిపిస్తుంది అంటుంది. ఇక వేదవతికి ఏం తెలియదు కాబట్టి ఏ విషయం గురించి అంటుంది. అప్పుడు భాగ్యం, అవును వదిన గారు, నిజంగానే మీ దగ్గర ఒక విషయం దాచాము అంటుంది. ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడు భాగ్యం, అదేం లేదు, మీ అందరికీ భోజనాలు రెడీ చేశాం, ఆ విషయమే దాచాం అంటూ కహానీలు అయితే చెప్తారు. ఇక వాళ్ళ పిచ్చి చేష్టలతో నర్మదకి మరింత అనుమానం అయితే కలుగుతుంది. ఇదిలా ఉంటే తర్వాత అందరూ కలిసి అమ్మవారికి పూజ చేస్తారు. ఇక నల్లపూసల తంతు అయితే జరిపిస్తూ ఉంటారు. మంగళసూత్రానికి నల్లపూసలు గుచ్చుతూ ఉంటారు. ఇక భాగ్యం తన బండారాన్ని బయట పెట్టడానికి నర్మద వచ్చింది కాబట్టి తనను ఎలాగైనా సరే ఏడిపించాలి అనుకుంటుంది. ఇక అందుకోసం భాగ్యం ఓ ప్లాన్ అయితే వేస్తుంది. ఇక వచ్చిన వాళ్ళలో కాంతమన్న ఆవిడ, అక్కాయ్ కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి అసలు ఈ తంతు ఎందుకు జరిపిస్తారు, అసలు మెల్లో నల్లపూసలు ఎందుకు వేసుకుంటారు అక్కాయ్ అంటుంది. అప్పుడు భాగ్యం ఐదుగురు ముత్తైదులతో నల్లపూసలు గుచ్చిచ్చి ఆ నల్లపూసల దండని భర్త చేత భార్య మెల్లో వేయిస్తే ఆ కొత్త పెళ్లి కూతురు నిండు ముత్తైదుగా ఐదో ధనంతో నిండు నూరేళ్లు పచ్చగా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి అంటుంది భాగ్యం. ఇక కాంతం ఏదో నల్లపూసలు స్టైల్కి వేసుకుంటారు అనుకున్నాను, కానీ దీనికి ఇంత చరిత్ర ఉంటుందా? మరి మీ వియ్యంపురాలు ఇద్దరు కోడలకి మెల్లో నల్లపూసలు లేవేంటి? వాళ్ళకి ఎప్పుడో పెళ్ళైంది కదా, మెల్లో ఇంకా నల్లపూసలు వేయకపోవడం ఏంటక్కాయ్ అంటుంది కాంతం. ఇక భాగ్యం అదేం లేదులే, వాళ్ళ పుట్టింటి వాళ్ళు వీళ్ళని ఇంటికి తీసుకెళ్లి నల్లపూసలు వేయించలేదు అంటుంది. పాప నర్మద ప్రేమ చాలా బాధపడతారు. ఇక ఏడుస్తూ ఉంటారు. ఇక భాగ్యం కాంతం ఇద్దరు ప్లాన్ ప్రకారం ఇదంతా చేయిస్తూ ఉంటారు. ఇక నర్మద ప్రేమలు లేచిపోయి పెళ్లి చేస్తున్నారు, అందుకే వాళ్ళ పుట్టింటి వాళ్ళు వీళ్ళని ఇంట్లోకి రానివ్వకుండా దూరంగా పెట్టేశారు అంటుంది భాగ్యం. ఇక వేదవతి వదిన ఆ విషయాల గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు, ఇక్కడ జరుగుతున్నదేంటి, అసలు మీరు మాట్లాడుతున్నదేంటి, నా కోడళ్ళ గురించి వీళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముంది అంటుంది వేదవతి. ఇక భాగ్యం ఏదో వాళ్ళు అడిగారని చెప్పాను, లేకపోతే నేను ఎందుకు చెప్తాను వదిన అంటుంది. మీ ఇద్దరు నాకు సొంత బిడ్డల్లాంటి వాళ్ళు, శాస్త్ర ప్రకారం మీ ఇద్దరికి నల్ల పూసల తంతు జరగలేదని నేను ఎంత బాధపడుతున్నాను మీకే తెలుసు అంటూ లేని ప్రేమను చూపిస్తుంది భాగ్యం. ఇక వేదవతి ఇక ఈ విషయం గురించి ఆపండి వదిన గారు, ముందు ఈ పూజ సంగతి చూడండి అంటుంది. ఇక నర్మద ప్రేమ ఏడుస్తుంటే వాళ్ళకి ధైర్యం చెప్తుంది వేదవతి. ఏదేమైనా నల్ల పూసల తంతు కార్యక్రమానికి పిలిచి ఇలా అవమానించడం చాలా బాధాకరమండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.